మహాశివరాత్రి సందర్భంగా సదాశివపేట పట్టణంలోని ఈశ్వర మార్కండేయ దేవాలయం, శంభు లింగేశ్వరాలయం, శ్రీ భ్రమరామ మల్లికార్జున స్వామి దేవాలయాలు భక్తులతో కిటకిటలాడాయి. బుధవారం వేకువ జామున నుండే భక్తులు ఆలయాలకు పోటెత్తారు. పరమశివునికి జలాభిషేకం చేసి, పత్రి, పూలు, పండ్లు సమర్పించి మొక్కలు చెల్లించుకున్నారు. శివయ్య దర్శనం కోసం క్యూ లైన్లో బారులు తీరారు. ఓం నమశ్శివాయ మంత్రంతో ఆలయాలు మారుమోగాయి.
భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయం సదాశివపేటలో మరి పూర్వమిత్ర బృందం ఆధ్వర్యంలో ఈరోజు మరి పరమశివునటువంటి శివరాత్రి, మహాశివరాత్రి సందర్భంగా మరి యజ్ఞ కార్యక్రమాన్ని పురస్కరించుకొని మరి దంపతులతోటి మరి పూర్వమిత్ర బృందము 1983-84 బ్యాచ్ సంబంధించినటువంటి వారి ఆధ్వర్యంలో ఈ ఆలయ అభివృద్ధి విషయంలో ముందుండి నడిపిస్తున్నటువంటి దాంట్లో మరి ముందు నుంచి కూడా ఈ ఆలయ యొక్క అభివృద్ధి సంబంధించినటువంటి దాంట్లో మరి అంచెలంచెలుగా అవుతూ ఆ పరమశివునికి ఏదైతే శివాలయం సంబంధించిన దాంట్లో మరి శివునికి మరి ఈ యొక్క పరమ ప్రీతమైనటువంటి దినం ఈరోజు. ఈరోజు శివరాత్రి సందర్భంగా మరి ఇక్కడ యజ్ఞము ఏర్పాటు చేయడం జరిగింది. మరి యొక్క ఈరోజు సదాశివపేట సంబంధించినటువంటి ప్రాంత ప్రజానీకానికి, మండలానికి అంతా కూడా భగవంతుని యొక్క మేలు జరిగే విధంగా అందరి మీద కృపా కటాక్షాలు ఉండాలని చెప్పి సవినయంగా తెలియజేస్తూ, మరి ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తాం. ఓం నమః శివాయ.